A5 Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం అంటే కరువు పనికి అయితే పోతున్నాం అనమాట. కరువు పనికి. అండ్ మా సందులో అయితే మురికి కాలువ వేస్తారు. ఇప్పుడు మీరు చూడొచ్చు. ఫస్ట్ అయితే కాలువ నీట్గా అయితే జేసీబీతో తీసిరనమాట. ఈ జేసీబీతో తీసిన తర్వాత బెడ్ అనమాట. బెడ్ అంటే కింద దొడ్డు కంకర అయితే వేసిర్రు. ఆ దొడ్డు కంకర వేసిన తర్వాత దాని మించి అయితే సన్న కంకర అయితే ఇప్పుడు చూడొచ్చు. సన్న కంకర ఆ బెడ్ అయితే వేస్తారనమాట. బెడ్ వేసిన తర్వాత దాని పక్కన బాక్సులు ఫిట్ చేసి దాని మించి మన స్లాబ్ అయితే ఎట్లా పోస్తారో అట్లనే పోస్తారు అంతే. ఆ తర్వాత మురికి కాలువ రెడీ. అది ఇంకా ఎప్పుడైతే మనం అయితే అది ఈ మధ్యలో వీడియోలు అయితే తీయలేదు. అండ్ కొన్ని బయట వేరే కార్ డ్రైవింగ్కి ఇంకా ఒకటి డ్రోన్ ఈవెంట్ ఉండే దానికి పోయినా అట్లా అన్నీ చేస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు కరువు పని కాడికి పోతున్నాం. కరువు పని దగ్గర కూడా లేదు, అక్కడెక్కడ ఉంటుంది. కాలువ తీయాలట్టుంది నాకు తెలిసి కరువు పని. నేను ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. అంటే ఇంతకుముందు పోయినాం కానీ ఈసారి ఈ ఇయర్లో ఫస్ట్ సారి కరువు పని పోవడం. అడ్వెంచర్ రోడ్లు అనమాట ఇవన్నీ కూడా. ఎంత అడ్వెంచర్ రోడ్లు అంటే ఇప్పుడు మీరు చూస్తారు చూడండి. అండ్ వాటర్ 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 దాటుకోవాలి. అండ్ కెమెరా మారుస్తా. మొత్తానికి ఈరోజు కరువు పని భాగంలో మనం అయితే కాలువ తీసినాం అనమాట. ఇదే ఆ కాలువ చూడవచ్చు ఎట్లుందో. బిఫోర్ ఆఫ్టర్ తీద్దామని అయితే ఉండే నా ప్లాను, కానీ అప్పుడే నా గోప్రోలో ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఈ కంప అంతా కూడా కొట్టిన కంప అనమాట. ఈరోజు కొట్టిన కంప ఇదంతా కూడా చూసిన లోపల ఎంత క్లీన్ ఉందో అదంతా కూడా కాలువ తీసిరు అనమాట. ఈరోజు మనం కూడా తీసినాం. అండ్ ఇంతసేపు అండ్ వీడియో తీయాల్సింది, యాక్చువల్ టైం లాప్స్ తీయాల్సింది, అది ఎంత తీస్తుంటే కానీ ఛార్జింగ్ అయిపోయింది. అందుకని చెప్పేసి అయితే మనం తీయలేదు. చూడొచ్చు ఎంత క్లీన్ చేసినాం. అది కంప కట్టెలు మొత్తం నీట్గా తీసినాం. అంతంతలా గుండ్లు ఎట్లాగో లేవు కాబట్టి ఆ గుండ్లు అయితే తీయలేదు. అది క్లీన్ నీట్గా చేయడం జరిగింది. ఇప్పుడైతే మనం అయితే ఇంటికి పోదాం. అంటే ఇంకా ఆధార్ అయితే వేపియలే, ఇప్పుడు ఆధార్ వేయించుకొని ఇంటికి పోదాం. అందరూ అయితే అక్కడ దానికి పోయిర్రు అటు ఇప్పుడే. అండ్ పొద్దునట్టయితే వచ్చినాం మనం. ఇప్పుడైతే మనం ఇంటికి పోదాం. Let's start Aadhaar వేయించుకొని. ఇప్పుడే మనం అయితే అమెజాన్ నుంచి అయితే మనకు ఒకటి వచ్చిందనమాట. ఏంటంటే మనం గ్లాస్ అయితే బుక్ చేసినాం. ఇదే అది గ్లాసు. ఏం గ్లాస్ అనుకుంటారు, అది కెమెరాకి గ్లాస్ అనమాట. లెన్స్ గ్లాసు, మన చిన్న కెమెరాలు కదా, ఆ లెన్స్ గ్లాస్ అయితే బుక్ చేసినాం. దాన్ని ఎట్లా అటాచ్ చేయాలి అది కూడా చూపిస్తా. కింద మనం కరువు పని పోయినాం కదా, గ్రామీణ ఉపాధి హామీ పథకం అనమాట అది. ఆ కరువు పనిలో పోయినప్పుడు మొత్తం కంప మొత్తం గిరకపోయింది చేతులకి, ఇక కాలుకైతే ఒక ముళ్ళు దిగింది. అది పోయి ఇంకా 2 వీడియోలు ఎడిటింగ్ ఉన్నాయి, అవి చేయనే చేయలేదు. ఆ 2 వీడియోలు ఎడిటింగ్ చేసి అవి అప్లోడ్ చేసిన తర్వాత ఈ వీడియో ఉంటుంది. ఇక ఎలా కూడా దాంట్లో ఎక్కేదానికి పోవాలి. ప్రాక్టీస్ అప్పుడు ఎప్పుడో పోయినాం 3-4 రోజుల కింద, ఇప్పటిదాకా మళ్ళీ పోనే పోలే. మళ్ళీ ఇప్పుడు మనం అయితే దాని చెట్టు ఎక్కుదాం ఈరోజు. అది ఇప్పుడు మనం తెచ్చిన గ్లాస్ ఎట్లా అతుకు పెడదాం, అదే ఎట్లయితే దాని యొక్క అన్బాక్స్ చేసి దాంట్లో లోపల ఏముందో చూసి అట్లనే దాన్ని ఎట్లా అతుకు పెట్టాలో అది కూడా మీకు చూపిస్తా, అది కూడా అతుకు పెడదాం. అది చలో. మనం బుక్ చేసింది ఇదే అనమాట అమెజాన్లో. అండ్ ఇది గ్లాస్ అనమాట. దీన్ని ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం. దీని మీద ఆల్రెడీ ఒక స్టిక్కర్ అవుతుంది అనమాట, నా అడ్రస్, అందుకని చెప్పేసి ఆ స్టిక్కర్ అయితే తీసేసిన. ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే ఓపెన్ చేస్తాం, చూడొచ్చు. చూడొచ్చు దీని లోపల ప్యాకింగ్. ఇదేమో దాని మీద ఏమన్నా మట్టి గిట్టు ఉండి ఇది తీసి ఇట్లా అద్దాలన్నమాట. ఇదే అది లిక్విడ్. ఇది మనకి కావాల్సింది మాన్యువల్స్ అవసరం లేదు మనకి, వీటితో పెద్ద పని లేదు మనకి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ గ్లాసులు ఎట్టేయాలో మనకు తెలుసు ఆల్రెడీ. ఇవే గ్లాసులు అనమాట. Insta360 1 RS గురించి ఆపిస్తున్నా. అది ఇప్పుడు మనం ఇప్పుడు దేనికైతే వేసేదంటే ఇక్కడ ఉంది లెన్స్, ఈ లెన్స్కి మనం వేసేది. ఇక్కడ పగిలిందిగా లెన్స్ ఆపిస్తున్నా, మొత్తం డ్యామేజ్ అయిందన్నమాట లెన్స్. ఈ లెన్స్కి అయితే మనం ఇప్పుడు వేయబోతున్నాం గ్లాస్. ఫస్ట్ అయితే దీనికి ఉన్న తీసేద్దాం గ్లాస్. రైట్, ఇప్పుడైతే అది తీసేసినాం ఆ గ్లాస్. ఎందుకంటే ఇప్పుడు దీనికి గ్లాస్ మొన్న ఎట్లా పగిలిందంటే మనం ఒకటి ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే బాంబు దగ్గర పెట్టిన కెమెరా గ్లాస్ పగిలింది, బాగా కట్టినాం, మనకి లెన్స్ దాకా అయితే పోలేదు. ఇప్పుడైతే మనం గ్లాస్ లెన్స్కి అయితే వేసేద్దాం. ఫస్ట్ అయితే లెన్స్ నీట్గా ఉందో చూసుకోండి మీరు. అయితే నీట్గా ఉంది లెన్స్ అయితే, దుమ్ము కూడా ఏం లేదు. ఇప్పుడు మనం తీసినాం కాబట్టి నీట్గానే ఉంది. తర్వాత సింపుల్ నీట్గా గ్లాస్ని తీసుకొని లెన్స్ పక్కన దీంట్లో కవర్ ఉంటుంది, ఆ కవర్ని ట్రై చేయండి సింపుల్. కరెక్ట్ అయినా కాదు ఇట్లా పెట్టేసి కరెక్ట్ ఉందా చూసుకోండి. అయిపోయింది, గ్లాస్ వేస్ట్ అయిపోయింది లెన్స్.
సింపుల్ గ్లాస్ వేసుడు అయితే అయిపోయింది అంతే. క్లీన్గా నీట్గా అయితే అయిపోయింది అనమాట. ఇంతే గ్లాసెస్, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అంతే. మనం మళ్ళీ వచ్చిన ఎక్కడికంటే తాటి చెట్టు ఎక్కడానికి. అండ్ అట్లనే మన రోజు ప్రాక్టీస్లో భాగంగా ఈరోజు అయితే మనం తాటి చెట్టు ఎక్కడానికి వచ్చినాం. ఇంకా ఈరోజు కరువు పనికి ఇంకా పొలం కాడికి పోయింది, ఒకటి వీడియో తీయలేదు. మన గోప్రో కొంచెం ఛార్జింగ్ పెట్టేసి అయితే అటు పడిపోయినాం, అందుకని చెప్పేసి అది ఒకటి వీడియో తీయలేదు. ఇంకా మనకి మోకు వస్తే మనం అయితే మన రెగ్యులర్ తాడు ఉందా, ఇదే పేర్లు గుచ్చుకునే తాడు, ఇదే ఎక్కుతాం మనం. అండ్ ఇది ఎక్కడం ద్వారా మనకి మంచి పేర్లు గుచ్చుకుంటాయి, దాని ద్వారా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ తర్వాత మన కాళ్ళు గట్టి పడతాయి. అట్లా అని చెప్పేసి అయితే మనం పేర్లున్న తాడైతే ఎక్కుతున్నాం. అది చలో మనం మొత్తానికి అయితే చీకటి అయిందనమాట. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి. వీడియో ఎట్లా కింద కామెంట్ చేయండి. Thank you for watching A5 Shekhar vlogs. మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. A5 Shekhar vlogs.